నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇప్పుడు ఏం చెప్పడానికి ఏం లేదు. అందరికీ అందరికి జీరోనే ఉంది. నాకు తెలిసిన ప్రకారం అయితే అంత జీరో ఉంది.
పరిపాలన ఎట్లుంది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా?
పరిపాలన ఏముందన్న, పరిపాలన ఏం లేదు. అందరూ ఒకరికొకరు కొట్టుకొని చేస్తారు తప్ప ఇంకా వేరే సమస్య ఏం లేదు.
ఓకే, గతంలో బీఆర్ఎస్ బాగుందా, ఇప్పుడు కాంగ్రెస్ బాగుందా?
అర్థమైందా? బీఆర్ఎస్ అయితే ఉన్నది, ఉన్న కాడికైతే ఉన్నది. ఇక దానికి నేను చెప్పన అవసరం లేదు, కానీ ఉన్న కాడైతే ఉన్నది. ఇక మరి మీరు మీరు అర్థం చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు కేసీఆర్ కూడా విచారణకు హాజరైంది కదా ఈరోజు కాళేశ్వరం సంబంధించి, ఏ ఏం జరుగుతుంది అంటారు?
కేసీఆర్ దిగిండంటే దానికి తిరుగులేదన్న, తిరుగులేదు.
అంతేనా?
కేసీఆర్ దిగినంటే తిరుగులేదు. కేసీఆర్ తిరుగు దిగినంటే తిరుగులేదు. దానికి మీరు అర్థం చేసుకోవాలి. మరి ఉన్న చెప్తున్నా.
ఇప్పుడు కవిత కూడా కొట్లాడుతుంది కదా, పార్టీ పెడతా అని చెప్పి.
కవితమ్మ కొట్లాడుతుంది కానీ ఎంత కొట్ల
ఆమెకు కేటీఆర్ పడతలే కదా, కేటీఆర్ కవితకు పడతలే కదా,
లాస్ట్కి వస్తే కేటీఆర్ కిందకి వస్తుంది ఆమె.
అంతేనా? మళ్ళా
ఆయన కేటీఆర్ కేటీఆర్ అంటే కేసీఆర్ గురువే. ఆమె కాదు, ఆమె లేని ఆయన లేని పని కాదు.
అంతే అంతే అంతేనా?
ఇది మాత్రం గ్యారంటీ సార్ నేను Hundred percent guarantee sir నేను.
రైట్ అన్న, thank you. ఓకేనా,
అర్థమైందా? ఇది మనకు తెచ్చి రాని దేని దానికి ఉంటుంది.
ఫోన్ వస్తుందా?
అర్థమైందా? మరి ఎందుకంటే మీరు చెప్తున్నా అని చెప్తున్నా.
ఎవరికేస్తారు మళ్ళీ ఎలక్షన్ జరిగితే? ఎవరికేస్తారు ఓటు?
కేసీఆర్కి ఇస్తానా ఏదున్నా ఆరు నూరు నూరైనా కేసీఆర్కి ఇస్తాను నేను.
అంతే. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది?
బాగాలేదు,
ఓకే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన బాగాలేదంటారా?
బాగాలేదు.
ఎందుకట్లా?
కేసీఆర్ ఉండగానే మంచిగా ఉండే పనులు.
అంతేనా? పనులు లేవు ఎవరికి?
సరిగ్గా లేదు, పని లేదు.
ఎందుకట్లా ఎవరికి పనులు లేకుండా ఎందుకట్లా అయిపోయింది? సరే సిటీలో అంటే రియల్ ఎస్టేట్, ఈ ఊర్లలో ఏమైంది?
ఊర్లలో కూడా పని నడుస్తలేదు, బంద్ ఉంది. ఎక్కడ పని లేదు. కేసీఆర్ ఉండేదాన్ని బాగుండే, అన్ని పనులు ఉండే. ఇప్పుడు ఏ పని లేదు. సరే, కూలి పని చేస్తాం, లేదు.
మీరు ఏం చేస్తారు పని? ఇప్పుడు లేదా మీకు పని?
ఒక రెండు రోజులు ఉంటే నాలుగు రోజులు ఉంటలేదు. కేసీఆర్ ఉండేది బాగుండే పనులు.
ఓకే, ఏం చేస్తారు ఇప్పుడు మళ్ళీ? ఎన్నికలు వస్తే ఎవరికి వేస్తారు ఓటు మళ్ళీ?
కేసీఆర్కే ఇస్తాము అంతే, టీఆర్ఎస్కే.
అంతేనా? బీఆర్ఎస్కే. రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు, ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంట్ ఇవి ఇస్తుంది, వస్తున్నాయా మీకు? ఫ్రీ బస్ అంటే మహిళలకు ఉంటాయి, మీ ఇంట్లో మహిళలకి ఫ్రీ కరెంట్ ఉందా?
అదే మాకు లేదు. ఉంది.
కానీ మీకు మంచిగా అనిపిస్తుంది ఫ్రీ కరెంట్ ఉన్నా కూడా మంచిగా అనిపిస్తుంది.
సరే, మంచిగా అనిపిస్తలేదు.
ఎందుకు మెయిన్గా దందా ఎందుకు లేదు, పనులు ఎందుకు లేవంటారు?
పనులు ఉంటాయి కదా, దాని నడుస్తుంది.
ఆ మెయిన్ పనులు ఎందుకు లేవంటారు?
ఎందుకే మొత్తం ఒకటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత మొత్తం బంద్ అయింది.
అన్ని పనులు బంద్ అయినాయి.
బంద్ అయింది.
ఇప్పుడు కేసీఆర్ ఇంట్లో కూడా గొడవలు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు కవిత కూడా ఆమె బయటికి వచ్చి పార్టీ పెడుతున్నది, కేటీఆర్తో కొట్లాడుతుంది, కేసీఆర్ మా నాయకుడు అంటుంది, కేటీఆర్కి నాయకత్వం ఇవ్వడం ఇష్టం లే అంటారా కవితకి? ఏమనిపిస్తుంది?
కేటీఆర్ ఉండాలి, కవిత వద్దు.
కవిత వద్దా?
కేటీఆర్ ఉంటేనే బాగుంటాయి.
కేటీఆర్ ఉండాలంట. ఓకే, ఎందుకు కేటీఆర్ ఎందుకు?
ఆయనకు జర అనుభవం ఉంది కదా, చేస్తారు మంచిగా.
మంచిగా చేస్తారంటారు.
ఈమెకి అంత అనుభవం లేదు. ఎట్లయినా కేటీఆర్ ఆయన ఉన్నాడు కదా పది సంవత్సరాల నుంచి రాజకీయాలు, ఆయనకి తెలుసు రాజకీయం గురించి.
ఓకే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన ఎట్లుంది రేవంత్ రెడ్డిది?
ఆయనది అసలు బాగాలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అంతే.
అంతేనా? ఎందుకట్లా?
ఈయన వచ్చేప్పటి నుంచి ఒక పనులు నడచలేదు మాది. మా కూలి పని చేసుకునేటోళ్ళు అసలు మాకు పనే లేదు. మేము చేస్తేనే పైసలు మాకు. మా మేము చేసే పని అసలు నడుస్తలేదు. రాయి కొట్టేటోళ్ళు మేము, రాయి పని అసలు లేదు. ఇల్లు కడితే కానీ మా పని నడిచేది. మొత్తం ఆయన హైడ్రా హైడ్రా కానీ మొత్తం బంద్ చేసి అంత పనులు నడుస్తలేదు. ఈ మిషన్ కోర్లు బంద్, అది బంద్ అయింది. అసలు మా దందానే లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగా నడిచింది మాకు, ఆయన ఉన్నప్పుడు. ఈయన వచ్చినప్పటి నుంచి మాకు దందానే లేదు, చాలా కష్టమై అనిపిస్తుంది.
ఓకే,
ఏడైనా అదే మా పని.
ఇప్పుడు కేసీఆర్ ఇంట్లో కూడా గొడవలు నడుస్తున్నాయి కదా, కవిత నేను పార్టీ పెడతా, నాకు కేటీఆర్ నాయకత్వం వద్దు, కేసీఆరే కావాలా?
ఆమెకేమి తెలియదు అన్న, ఈయననే ఉండాలా, కేటీఆర్ ఉండాలా, కేసీఆర్ కవిత వద్దు.
కవిత వద్దా? ఎందుకు?
ఆమెకి ఏం తెలియదు. ఈయన కేటీఆర్కే అనుభవం ఉంది కాదు.
కేటీఆర్ కంటారా కేసీఆర్ కా?
ఇద్దరికి ఇద్దరికి ఏదో ఒకరు ఉన్నా పర్లేదు, ఇద్దరు ఉంటే పర్లేదు.
ఇద్దరికి, తండ్రి కొడుకులకి ఇద్దరికి
ఆమెకేం తెలియదు. ఆమె వచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నట్టే ఆమె వస్తే అంతే.
అంతేనా? రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఏం తెలియదు అంటారా?
తెలుసు తెలుసు కానీ ఆయనకి పనులు నడచలేదు కదా. ఇప్పుడు అన్న మనకు పెద్దగా వచ్చినప్పుడు అంటే నలుగురికి పని ఇవ్వాలా, చూసుకోవాలా. నువ్వు అది ఇస్తా ఇది ఇస్తానని వాళ్ళకి చూపిస్తే పని చేసేటోళ్ళకి పనులు లేదుగా, అది లేదు. మహిళలకు బస్సు ఫ్రీ ఒకటి, కరెంటు ఫ్రీ, ఇది రెండే ఉంది. ఐదు వందలు గ్యాస్ ఇస్తున్నాడు, అది లేదు, అది లేదు. వెయ్యి పదకొండు తొమ్మిది వందల తొమ్మిది ఎనభై రూపాయలు ఇచ్చి గ్యాస్ కొంటున్నా ఇప్పుడు. ఐదు వందలకి ఇస్తున్నాడు. ఇప్పుడు ఏడాదిన్నర అయిందా ఆయన వచ్చి? పైసలు బ్యాంకులో వస్తాయని అది వస్తలేదు. కరెక్ట్ వాళ్ళు గ్యాస్ వాళ్ళు తొమ్మిది వందల ఎనభై రూపాయలు తీసుకుంటారు. ఐదు వందలు కన్నాడు, ఏడి ఐదు వందలు, అది లేదు.
సో మొత్తానికి మళ్ళీ కేసీఆర్ కావాలంటారు మీరు. ఎన్నికలు వస్తే ఏ పార్టీకి వేస్తారు ఓటు?
కేసీఆర్ వస్తారు, పా కేసీఆర్కి ఇస్తాం.
అంతే.
కేసీఆర్.
సరే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కానీ పనితీరు ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
అవును, ఏం బాగాలేదు సార్. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి మాకు పనులు
ఫ్రీ కరెంట్ ఇస్తుండు, మహిళలకు ఫ్రీ బస్సు.
ఫ్రీ బస్ ఇస్తారు సార్, కరెక్టే. ఇచ్చి లాభం ఏముంది సార్? పనులు నడవాలి కదా. ఫ్రీ బస్ వల్ల మనకు ఆదాయం ఏముండదు కదా. ఆదాయం ఉంటేనే కదా మనం కుటుంబాన్ని పోషించుకుంటాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మాకు ఏ పని లేదు సార్. రాయికొట్టే పని తప్ప మాకు ఏ పని తెలియదు.
ఎటన్నా పనికి పోవాలన్నా కూడా మనకు పని తెలిస్తే కదా సార్ మనం పోయి పని చేసుకోవాలి. అట్లే మహిళలకు రెండు వేలు ఇస్తా అన్నారు, అట్లే double bedroom free double bedroom ఇస్తా అన్నారు. నేనైతే రెండు సార్లు మూడు సార్లు అప్లికేషన్ పెట్టుకున్నాను సార్. ఇప్పుడు ఫ్రీ కరెంట్ అంటారు, మాకు ఇల్లు లేదు ఏం లేదు, రెంట్ కొంటున్నాం. అది ఓనర్ల పేరు మీద రెండు రెండు మీటర్లు మూడు మీటర్లు ఉన్నాయి, అది వాళ్ళ పేరుకే వస్తుంది. మనమైతే కంపల్సరీ కట్టాల్సి వస్తుంది. ఇల్లు లేదని రెండు మూడు సార్లు దరఖాస్తు పెట్టుకున్నా కూడా రాలేదు సార్. మరి ఉన్న వాళ్ళకే వస్తుంది సార్, లేని వాళ్ళకి వస్తలేదు. మరి ఎట్లుంటే ఏం చేద్దాం సార్?
మొత్తానికి రేవంత్ రెడ్డి పాలన బాగాలేదంటారు.
అవును సార్,
బీఆర్ఎస్ గవర్నమెంట్ పాలన ఎట్లుండే?
బాగుండేది సార్, మంచిగా రాయిపోయింది. అప్పుడు పని బాగా నడిచింది, మాకు కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఉండేది సార్. వచ్చినప్పటి నుంచి ఏ ప్రాజెక్టులు ఏ పనులు నడుస్తలేవు సార్. మాకు కూడా రాయి కొట్టింది అట్టనే ఉంటుంది, మాకు వేరే బతుకు తీరు లేదు సార్, అదొకటే. కాబట్టి ఇక మేము ఏం చేయలేము సార్. నెక్స్ట్ సార్ ఎలక్షన్ వచ్చినప్పుడు కేసీఆర్ సార్కి వేస్తాం సార్.
నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తే కేసీఆర్కి వేస్తారా?
కేసీఆర్ సార్కి ఓటేస్తాం సార్. అవును సార్.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉందన్న?
ఏముంది, తినేదానికి వెళ్తలేదు. రాయి కొట్టిన రాయి పోతలేదు, ఏం మాల్ పోతలేదు, ఏం పోతలేదు, తినడానికి వెళ్తలేదు. రేషన్ కార్డులు అవి ఇస్తామని అవి లేదు, ఏది లేదు. ఉన్న వాళ్ళకి ఇస్తారు, లేని వాళ్ళకి ఏమి ఇస్తారు అన్న చెప్పు. ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళు పోతారు పైసలు, లేని వాళ్ళకి ఏమన్నా లేని వాళ్ళకి ఏ పనులు లేవు, మట్టి పని లేదు, ఏ పని లేవు.
మీకు పనులు లేవు
సంవత్సరం వద్ద అయింది. కారం కట్టే తినుకుని బతున్నాం. ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు, ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు.
అంటే ఎందుకు లేకుండా పోయిందా పని? రాయి పని,
రాయి పని అంటే నా బిల్డర్లకు పర్మిషన్ లేవు, ఏమి లేవు, ఏది లేదు. వాళ్ళు అమ్మితేనే కదా, బిల్డర్లు అమ్మితే కొంటేనే కడితేనే మాకు రాయి పని పోతుంది, రాయి పోతుంది. వాళ్ళు కట్టనప్పుడు మేము ఏడికి ఏడెత్తుకుపోయి ఏడేసుకోవాలి? కొట్టిన రాయి అంతా కోరలేనే పడుతుంది, ఎవరికి ఇచ్చుకోవాలి? మైనింగ్ వాళ్ళు ఆటి వాళ్ళు వీళ్ళు వచ్చి ఆపుతారు. మేమేం చేయాలి? ఏదైనా అంటే అది ఇది అంటారు.
నల్ల వస్తలే అని చెప్పి మొత్తానికి
నీళ్ళు
నీళ్ళు వస్తలేవు.
కేసీఆర్ ఉండేదే మంచిగా వచ్చే నీళ్ళు, ఇప్పుడు వస్తలే వస్తలే నీళ్ళు.
కేసీఆర్ నల్ల అయితే మంచిగా వస్తుంది, ఇప్పుడు అస్సలు నీళ్ళు వస్తలేవు.
మంచిగా కృష్ణ
కృష్ణ వాటర్ పథకాలు బాగుండే, నీళ్ళు బాగా వస్తుంది.
కేసీఆర్ ఉన్నాడు, పథకాలు బాగుండే.
నీళ్ళు అయితే ఆ పథకం వచ్చు, పనులు కూడా బాగా జరిగినాయి. ఈయన వచ్చినప్పటి నుంచి అయితే తినడానికి వెళ్తలేదు మాకు. ఉన్న వాళ్ళకి మంచిగానే వస్తున్నాయి, లేని వాళ్ళకి లేదు.
కవిత కూడా ఆమె బయటకు వస్తానది, పార్టీ పెడుతున్నది.
ఏం పెట్టుకొని వాళ్ళు ఉన్నోళ్ళు పెట్టుకుంటారు, సంపాదించుకుంటారు, లోపల వేసుకుంటారు. లేని వాళ్ళకి ఏమి ఇస్తారు? డబుల్ బెడ్రూమ్ ఉన్నోళ్ళు ఉన్న వాళ్ళకి ఇచ్చారు, లేని వాళ్ళకి ఇచ్చిర్రా? ఇస్తే ఇస్తా అని రాపిచ్చి వచ్చినాయి, మాకు పంచలే. వాళ్ళు ఉన్నోని లేనో చూసి ఇవ్వాల. ఉన్నోనికి వస్తున్నాయి, లేని వస్తున్నాయి.
అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, ఎట్లుంది పా పాలన ఎట్లుంది?
నమస్తే నమస్తే. ఈ పరిపాలన ఏం బాగాలేదండి. ఇంతకుముందు కేసీఆర్ ఉండగా బాగా చేసిండు, నీళ్ళు ఇచ్చిండు, నిధులు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. ఇప్పుడు ఏదైనా కష్టం చేసుకుందామన్నా రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఏ పని చేద్దామన్నా దేనికి లేదు. పొద్దున్న లేస్తే పొద్దు మీద కూలీ చేసుకొని బతుకుదామన్నా కూడా దొరుకుతలేదు, కూలీలు కూడా దొరుకుతలేవు ఇప్పుడు. దానివల్ల చాలా ఇబ్బంది ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంది చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది, చాలా ఇబ్బందికరంగా ఉన్నది.
పాలన ఏం బాగాలేదంటారు?
పాలన బాగాలేదు ఇది.
ఎందుకు ఇట్లా అవుతుంది అంటారు ప్రభుత్వం?
ప్రభుత్వం అంటే ఇప్పుడు అప్పుడు కేసీఆర్ ఉండగా అదోటి ఇదోటి చేసిండు, పబ్లిక్కు ఏదో ఇంత ఇంత సాయం చూపించిండు, ఏదో కూలీ నాలి చేసుకుని బతికిరు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదైనా చేద్దామన్నా కూడా చేయలేకపోతున్నాం. రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఐటీఐ అని తెచ్చి ఎక్కడ ఏదైనా డెవలప్మెంట్ ఏదైనా చేసుకొని బతుకుదామన్నా కానీ, ఏదైనా కట్టుకొని చేద్దామన్నా బిజినెస్ చేసుకుందామన్నా కూడా IT తెచ్చి IT రంగంలో మొత్తం ఏది ఎక్కడ రియల్ ఎస్టేట్ నడవకుండా చేసేసిండు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చినాక చాలా చాలా అంటే చాలా బేకారు ఉన్నది. మళ్ళీ వస్తే కేసీఆర్కే రావాలి, కేసీఆర్కే ఓటేస్తాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.